బ్లూ బర్డ్ అడవిలో ఒక మగ జింక మరియు ఆడ జింకల జంట ఉండేది. వాటి జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఇంతలోనే వాటి ఆనందం రెట్టింపు అయ్యింది. ఆడజింక ఒక బిడ్డకి జన్మనిచ్చింది.
అరే వా! నా బిడ్డ ఎంత ముద్దుగా ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నాడు.
ఆ రెండూ చాలా సంతోషంగా ఉన్నాయి, ఎందుకంటే వాటి ఫ్యామిలీ కంప్లీట్ అయింది. కాని కొన్ని రోజుల తర్వాత
ఏవండీ, ఒకసారి మీరే చూడండి. మన బిడ్డ కాస్త పెద్దయ్యాడు కానీ ఇప్పటికీ నడవడానికి ప్రయత్నించడం లేదు.
నాన్నా మున్నా, నువ్వెందుకు లేచి నిలబడ్డం లేదు?
నాన్నా, నేను నిలబడడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ నా కాలు సహకరించడం లేదు. అదెందుకో అర్థం కావట్లేదు.
తన మాటలు విని అవి రెండూ బాధపడ్డాయి. ఉదయం సాయంత్రం తమ బిడ్డను అలా చూసి అవి ఏడుస్తూ ఉండేవి. అప్పుడే ఒకరోజు వాటి ముందు ఒక దేవకన్య ప్రత్యక్షమైంది.
మీరిద్దరూ గత మూడు రోజులుగా ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? ఇంతకీ విషయం ఏంటి?
అవి దేవకన్యకి తమ బాధలు చెప్పడం మొదలుపెట్టాయి. ఇంకోవైపు వేరే అడవిలో శోక వాతావరణం నెలకొంది. ఒక జింక నేలపైన కూర్చుని ఉంది. అక్కడే పక్కన మింకీ అనే ఇంకో జింక కూర్చుని ఏడుస్తూ ఉంది.